లేని పనులు చేస్తే అట్లానే ఉంటుంది.
అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు.
మంచిగా నడుపు, మంచిగా చూసుకో. అండ్ ఇంకేంది, హెల్మెట్ పెట్టుకో.
హెల్మెట్ పెట్టుకో.
ఛానల్ పరేషాన్ ఛానల్ అని ఐడి పాస్వర్డ్ తీసుకో. అండ్ కంటిన్యూ వీడియో చేయండి మంచి, ఎందుకంటే నేను ఎప్పుడు ఉంటా ఎప్పుడు పోతా అనేది తెలియదు.
దానిలో వచ్చినాయి మనకే పెట్టు.
అన్నా అట్లా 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 మాట్లాడతావు.
సో అట్లా అని చెప్పి
దావతు బండి వచ్చింది.
అరే అన్న ఏమన్నాడు విన్నావారా? దావత్ అంటావు ఫస్ట్ ఉంటానా పోతానా తెలియదు, అందుకని ఛానల్
చూసినా గైస్, నేను ఉంటానా పోతానా అంటే ఆ దావత్ అంటాడు.
ఏమన్నా అన్నా నీకు నెగిటివ్ ఆగనా?
అంటే నువ్వేం రా దానికి దావత్ అంటుండేమన్నా ఇడు, దానికి దావత్ అంటున్నావు.
మారిపోయిండు మీ వాడు, మారిపోయిండు ఇప్పుడు.
మీరు మారిపోయారు. నేను అదే లుచ్చాగండి.
రారా బే, ఏం కాదురా బే, దారా బే. నాకు గుంటె నీకు కొన్నాడు కాదారా బండి, రారా.
ఏంది ఏమైంది? ఏమైంది?
గుండె నొప్పి, ఎన్నుపోటు.
ఎండు బండి.
హర్ష కళ్ల ముందు ఒక మెరుపులాంటి బహుమతి ప్రత్యక్షమైంది. సాక్షాత్తు హయాబుసా. ఇమ్రాన్ అన్న 7 లక్షల రూపాయలు వెచ్చించి తన తమ్ముడికి ఊహించని సర్ప్రైజ్ ఇచ్చాడు. హర్ష గుండె ఒక్క క్షణం ఆగిపోయినంత పనైంది. అది నిజమా? తను చూస్తున్నది కలా? అంత ఖరీదైన బైక్ తనకా? అతని మెదడు నమ్మలేకపోతోంది. ఇమ్రాన్ అన్న నవ్వుతూ దగ్గరకు వచ్చి ప్రేమగా భుజం తట్టాడు. నీకోసమే ఇది హర్ష అన్న. ఆ మాటలు హర్ష చెవుల్లో తేనెలా కురిశాయి. ఒక్కసారిగా హర్ష భావోద్వేగంతో నిండిపోయాడు. కళ్లల్లో నీటి చుక్కలు మెరిశాయి. గొంతు బొంగురుపోయింది. అన్నయ్య అంటూ ఆనందంతో తడబడ్డాడు. ఆ క్షణం అతని హృదయం కృతజ్ఞతతో ఉప్పొంగిపోయింది. నేను కలలో కూడా అనుకోలేదు అన్నయ్య, ఇలాంటి సూపర్ బైక్ పై నేను తిరుగుతానని, ఇంత గొప్ప పేరు నాకు వస్తుందని. అదంతా నీవల్లే. హర్ష మాటల్లో ఎంతో ప్రేమ, కృతజ్ఞత తొణికిసలాడుతున్నాయి. ఆ హయాబుస కేవలం ఒక వాహనం కాదు, ఇమ్రాన్ అన్న తనపై చూపించిన అపారమైన ప్రేమకు, నమ్మకానికి ప్రతిరూపం. హర్ష ఆ బైకును చూస్తూ అలా నిలబడిపోయాడు. అతని కళ్లలో ఒక కొత్త ప్రపంచం మెరిసింది. వేగం, స్వేచ్ఛ, గుర్తింపు అన్నీ ఇమ్రాన్ అన్న ఇచ్చిన బహుమతితో ముడిపడి ఉన్నాయి. ఆ క్షణం వారి బంధానికి ఒక శాశ్వతమైన గుర్తుగా నిలిచిపోయింది. హర్ష జీవితంలో ఇదొక మధురమైన కలలాంటి అనుభవం. ఆ ఉత్కంఠభరితమైన క్షణాలు అతని హృదయంలో ఎప్పటికీ పదిలంగా ఉంటాయి. ఇమ్రాన్ అన్న చేసిన ఈ అద్భుతమైన పనికి హర్ష జన్మంతా రుణపడి ఉంటాడు. ఆ రోజు హర్ష నిజంగా ఎమోషనల్ అయ్యాడు.